Naragoni సార్ నమస్తే.
నమస్తే వెంకటేష్.
సార్, మీరు Venki with Telangana లో ఉన్నారు.
ఓకే.
మీరు బీసీల గురించి ఎంతగానో కృషి చేస్తున్నారు, మాట్లాడుతున్నారు.
అవును.
ఈ నేపథ్యంలోనే మీరు తెలంగాణలో నిజంగా జరుగుతున్న పరిణామాలు చూస్తూ ఉన్నారు రోజు.
అవును.
అంటే బీసీల గురించి మాట్లాడతాం, బీసీల గురించి కొట్లాడతాం అనుకుంటూనే బీసీలపైనే దాడులు చేస్తూ ఉన్నారు, అటెంప్ట్ టు మర్డర్ చేస్తూ ఉన్నారు డైరెక్ట్.
అవును.
ఈ మధ్యలో ఈ 2-3 రోజుల క్రితం జరిగిన Teenmaar Mallanna విషయంలో నిజంగా మీ స్పందన ఏంటి సార్? అసలు Teenmaar Mallanna పైన కవితక్క గూండాల దాడి విషయంలో మీరు ఏ విధంగా స్పందిస్తారు? దీన్ని ఏ విధంగా చూడాలి?
Teenmaar Mallanna పైన, క్యూ న్యూస్ ఛానల్ పైన కవిత అనుచరులని చెప్పబడుతున్నటువంటి వాళ్ళు, జాగృతి సంస్థకు సంబంధించినటువంటి వాళ్ళు, మరికొంతమంది ఏదైతే అక్కడికి వెళ్ళి మరి ఆఫీస్ మీద పడి అక్కడ బీభత్సాన్ని సృష్టించి, అదేవిధంగా గన్మ్యాన్ల పైన కూడా ఎగబడి, అదేవిధంగా మరి అనేక రకాలుగా అసలు ఒక భయకంపితమైనటువంటి వాతావరణాన్ని సృష్టించటాన్ని అసలు తెలంగాణ రాష్ట్రంలోనే అది ఒక పెద్ద చర్చనీయాంశమైంది.
ఎస్.
అసలు అది ఒక తీవ్రమైనటువంటి దాడిగా రాష్ట్ర ప్రజలంతా కూడా గుర్తించడం జరిగింది.
అవును.
అన్ని బీసీ సంఘాలు మాతో సహా అందరం కూడా దీన్ని తీవ్రంగా ఖండించడం జరిగింది.
అవును.
మొత్తం రాష్ట్రంలో ఉన్న అందరూ కూడా రియాక్ట్ కావటం జరిగింది. ఏదైతే ఆమెకి ఏదన్నా మనస్తాపం కలిగి ఏదన్నా ఆక్షేపణీయమైనటువంటి మాటలుంటే అవి ఆమె వేరే పద్ధతుల ద్వారా పోలీస్ స్టేషన్లు, న్యాయస్థానాలు, లేకపోతే ఒక పత్రికా సమావేశం పెట్టి ఖండిస్తే సరిపోయేది.
అవును.
కానీ ఆమె స్వయంగా లా అండ్ ఆర్డర్నే అంటే బెదిరించే ప్రక్రియ అంటే ఏదైతే ఇప్పుడిప్పుడే
అవును సార్. అంటే అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళే దాదాగింది. ఇప్పుడు తెలంగాణ ప్రజలు ఏమనుకుంటున్నారంటే అధికారంలో ఉన్నప్పుడు మీ దౌర్జన్యమే నడిచింది, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మీ దౌర్జన్యమే.
అవును.
అన్నో పక్క అన్న గురించి ఫోన్ ట్యాపింగ్ అంశంలో మహా న్యూస్ వినా ఏదో చిన్న తమ్లైన్లు అవి పెట్టినందుకు సరే పెట్టడం తప్పు, కానీ దాడి చేయడం కరెక్ట్ కాదు కదా. ఏదైనా ఉంటే చట్టపరంగా న్యాయస్థానాలు ఉన్నాయి, వీళ్ళు గౌరవంగా ఒక పదవులలో ఉన్నారు కదా సార్.
అవునవును. అది అందరూ మహా న్యూస్ ఛానల్ పైన కూడా ఖండించటాన్ని దాన్ని ఆసరాగా చేసుకుని అది ముందు చర్యగా భావించి ఇక మమ్మల్ని ఏం చేయరు అన్నట్టుగా ఎవరన్నా ఏదన్నా మాట్లాడితే వాళ్ళ ఇంటి మీదకే, వాళ్ళ ఆఫీసుల మీదకే ఎగబడి చేయొచ్చు అనే నిర్ణయానికి వాళ్ళు రావటము అనేది అది
అంటే అన్ని కెమెరాలు ఉండి అంత సెక్యూరిటీ ఉండి ఆఫీసుల పైన, న్యూస్ ఛానల్ ఆఫీసుల పైన దాడి చేస్తారు అంటే ఇప్పుడు దాదాపు ఎవరైనా మాట్లాడితే వాళ్ళ ఇంటికాడ సీసీ కెమెరాలు ఉంటే ఉండే కూడా తెలియదు. కొన్ని కొన్ని చోట్ల సీసీ కెమెరాలు అందరి ఇంటికాడ ఉండాలని రూల్ ఏం లేదు.
ఇప్పుడు
మరి సామాన్యుడికి సేఫ్టీ ఉందా సార్ అసలు?
ఏం లేదు, ఏం లేదు. ఏం లేదు, ఏం లేదు. అట్లా అనుకుంటే చాలా మంది ఈ రాష్ట్రంలో చాలా మంది అనేక రకాలుగా మాట్లాడుతుంటారు. అదే విధంగా అవహేళన చేసే పదాలు ఉన్నాయి.
అవును.
అదే విధంగా ఎన్నో రకాలుగా అవమానం చేసే పదాలు కూడా ఉన్నాయి. అట్లా అనుకుంటే ఈ రాష్ట్రంలో
అంటే ఆ భాషా సంస్కృతిని కేసీఆరే కదా మన తెలంగాణకు పరిచయం చేసి.
అనుకుంటే కేసీఆర్ మీద ఎన్నోసార్లు ఇలాంటి చర్యలు జరగాలి, కేటీఆర్ మీద ఎన్నోసార్లు జరగాలి, కానీ ఎవరు పోలేరు, ఖండించిండ్రు పత్రికా ముఖంగా, లేదనంటే ఇది సరి అయింది కాదు అని చెప్పి, లేకపోతే పరువు నష్టం దావా కింద వేయటం జరిగింది.
అవును.
కానీ ఈమె అంత ధైర్యంగా చేయటము అనేది అందరూ దాన్ని తీవ్రంగా ఖండించడం జరిగింది.
అవును అవును.
అది సరి అయింది కాదని చెప్పటం జరిగింది. తర్వాత కూడా ఇప్పుడు వరుసగా 3 రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి పెద్ద ఎత్తున
నిరసన కార్యక్రమం నిజంగా పెద్ద ఎత్తున కవితక్క దిష్టిబొమ్మ దగ్నం కూడా ఇప్పటికి కూడా నడుస్తూనే ఉన్నాయి ఆ కార్యక్రమాలు.
అవునవునవునవును.
అంటే సార్ నిజంగా ఒక విషయం సార్, ఇప్పుడు నిజంగా Teenmaar Mallanna మాట్లాడినా కంచం పొత్తుందా మంచం పొత్తుందా అన్న విషయంలో అంత బూతు పదమా నిజంగా? అది నిజంగా అంత భూత
అది సాధారణ ప్రజలు వాడేదే అది. యాక్చువల్గా దానికి అంత పెద్ద సీరియస్ అయ్యి ఆందోళన పడాల్సినటువంటి అవసరం లేదు.
అంటే
ఆమె తప్పుడుగా అర్థం చేసుకోవటం జరిగింది. కాబట్టి ఆమె అసలు దానికి సంబంధించినటువంటి అసలు ఆమె ఏ రకంగా ఆలోచించిందో తెలియదు. ఇప్పటికీ ఆమె రియలైజ్ కావటం అనేది జరగాలి. ఇప్పటికైనా ఆమె మరి ఆ రకంగా రియలైజ్ అయిందా లేదా, ఆమె మొత్తం ఏందనంటే మనుషులను బెదిరించే కార్యక్రమానికే పూనుకుందా అనేది ఇంకా తెలియలేదు.
అంటే బీసీ ఉద్యమం కవితక్క చేస్తే Teenmaar Mallanna ఒక్కడే అడ్డు చెప్తా ఉన్నాడు. అంటే నేను బీసీల గురించి మా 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 నాన్న తెలంగాణ గురించి కొట్లాడి ఆ ఉద్యమాన్ని హైజాక్ చేసి ముఖ్యమంత్రి అయిండు. ఇప్పుడు బీసీ ఉద్యమం తెరపైకి వస్తున్న నేపథ్యంలో ఈ ఉద్యమాన్ని నేను హైజాక్ చేసి ఈమె ముఖ్యమంత్రి అవుతా అని ఏమైనా కలలు కంటుందా సార్? మీరు అట్లా ఏమైనా అనుకుంటున్నారా?
ఆమెకు అట్లాంటిది ఏం లేదు. కానీ కాకపోతే వాళ్ళ పార్టీలో ఒక పార్టీలో కేటీఆర్ పై చేయ, లేకపోతే కవితది చేయ, లేకపోతే తండ్రి వారసత్వాన్ని ఎవరు స్వీకరించాలి, ఆ విధంగా ఈమె లిక్కర్ కుంభకోణంలో జరిగిన తర్వాత సహజంగానే పార్టీలో ఈమెను కొంచెం సైడ్ ట్రాక్ చేసి పట్టించుకోకపోవటం, దూరంగా పెట్టడం అనేది జరిగింది.
అదే అది వాళ్ళ ఇంటి సమస్య కదా సార్ ఇప్పుడు.
దాంతో ఆమె హ్యూమిలియేషన్ కు గురి అవుతుంది.
అవునవును. అంటే అది లిక్కర్ దందా అనేది ఒక సిగ్గుచేటు విషయం. ఎందుకంటే ఒక మహిళ ఉండి లిక్కర్ సారా దందా చేయడం అనేది తెలంగాణ ప్రజలు కూడా జీర్ణించుకోలేకపోయారు.
అవును, అది యావత్ దేశమే బిత్తరపోయింది కదా ఆ చర్యతోటి.
అవునవును.
మన రాష్ట్రమే కాదు భారతదేశంలోనే కేసీఆర్ బిడ్డ ఇలాంటి కార్యక్రమాలకు పాల్గొన్నది అని అంటే అసలు బిత్తరపోయినటువంటి పరిస్థితి. ఆమె జరిగిన తర్వాత కొంతకాలమైనా మౌనంగా ఉండేది ఉండే, కానీ అట్లా కాకుండా మళ్ళీ వెంటనే వచ్చేసి మళ్ళా సమాజం ఏం పట్టించుకోదన్నట్టుగా వచ్చి సరే కొన్ని కార్యక్రమాలు నిర్వహిస్తుంది.
అవును.
మనం ఏమంటున్నాము అని అంటే బీసీ ఉద్యమాలు చేయటం తప్పనేది ఏం లేదు. ప్రజాస్వామ్యంలో ఎవరైనా ఏ ఉద్యమాన్ని అయినా చేయొచ్చు, ఎవరి కోసమైనా పోరాటం చేయొచ్చు. ఆమె కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడే బీసీలకు అన్యాయం జరుగుతుంది డాడీ, మన వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది అని ఆమె
అదే విషయం ఇప్పుడు 9.5 సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు మాట్లాడని ఈమె బీసీల గురించి గుర్తుకురారు.
అదే అప్పుడు చెప్పాల్సి ఉండే, అప్పుడు చెప్పలేదు. కానీ ఇప్పుడు ఏంటనంటే పార్టీలో బీఆర్ఎస్లో మరి పై చేయి కోసం ఏంటంటే ఎవరు పై చేయి సంపాదించాలనే నిర్ణయానికి వచ్చినప్పుడు దాని దృష్ట్యా ఇప్పుడు బీఆర్ఎస్ను ఎండగట్టడం కోసం ఇప్పుడు బీసీ ఎజెండా ఎత్తుకొని ఇటు బీసీలలో ఒక సానుకూలతను, సానుభూతిని పొందేది.
హ్మ్.
అదేవిధంగా నాకంటూ ఒక ఉద్యమం ఉంది అని చాటి చెప్పుకోవటానికి ఆమె ఈ ప్రయత్నం చేస్తూ ఉంది.
కానీ తెలంగాణ ప్రజలు ఇప్పుడు ముఖ్యంగా బీసీ ప్రజలు అంతా అమాయకులేం కాదు కదా సార్.
ఆమె
ఇప్పుడు అనాథం ఏమన్నా నమ్మి వెంబడి తిరగడానికి ఏదో పదో పలకైతే పైసల కోసం ఆశపడి కొందరు పోతారు కావచ్చు.
తెలంగాణ ప్రజలందరూ కూడా కోరుకునేది ఏంటంటే దాడి చేయటం తప్పు అనేది అందరు ఖండిస్తున్నారు.
అవును.
ఇక మిగతా విషయాలు కవిత బీసీ ఉద్యమం చేస్తుందా, ఓసీ ఉద్యమం చేస్తుందా, ప్రజల సానుభూతి పొందుతుందా అనేది ఇక అది ఎవరు పెద్దగా పట్టించుకోవట్లే.
ఆ!
అది నిర్ణయించుకుంటారు. ఆమె నిజమైన నిజాయితీతోటే బీసీ చేస్తుందా, ఉత్తుత్తగా చేస్తుందా అనేది అందరికీ అర్థమైపోతుంది.
హ్మ్.
దాని గురించి ఇంకా మనమేమి డెమోక్రసీలో ఫలాని వాళ్ళే చేయాలి, బీసీలే చేయాలి అనేది ఏమి లేదు.
అవునవును.
ఒక రకంగా అగ్రకులాలే కనుక ముందుకు వస్తే అది ఇంకా సులభమైపోతుంది బీసీలకు.
హ్మ్. హ్మ్.
కేసీఆరే ముందుకొచ్చి నేను 50% టికెట్లు ఇస్తాను అని ప్రకటించిన,
ఇప్పుడు వీళ్ళ అధినేతనే ఒక్కసారి కూడా మాట్లాడతలేడు. వీళ్ళ అన్న మాట్లాడతలేడు.
అంటే రేవంత్ రెడ్డి ఒకవేళ ముందుకొచ్చి బీసీలకు 50 టికెట్లు ఇస్తామని అగ్రకులాలే ముందుకు వస్తే మా సమస్య తొందరగా పరిష్కారం అవుతుంది, బీసీల సమస్య.
ఆ! తొందర పరిష్కారం అవుతది. అవును. యెస్. యెస్.
ఆ విధంగా రాకపోవటం వల్లనే ఇంతకాలం పొడిగించబడుతుంది. మనం ఎన్ని ఉద్యమాలు చేసి అడిగినా అగ్రకుల పార్టీలు ఎవరు స్పందించడం లేదు, దాట వేస్తున్నారు.
హ్మ్. అవునవును.
కాబట్టి ఇప్పుడు కవిత ఏదైతే బీసీ ఉద్యమం కోసం చేస్తున్నా అని అంటున్నదో ఆమె నిజాయితీ ఉందా లేదా అనేది ప్రజలు నిర్ణయిస్తారు.
హ్మ్.
దాని గురించి మనం ఎందుకు వద్దని చెప్పి ఇప్పుడు ఎవరు నువ్వు బీసీల కోసం ఉద్యమం చేయడానికే వీల్లేదని మనం ఎందుకు అనాలి?
హ్మ్. హ్మ్.
ఎవరైనా చేయడానికి అవకాశం ఉంది. అగ్రకులాలలో కూడా ప్రజాతంత్రవాదులు ఉన్నారు. కానీ ఈమె ఏ ఉద్దేశంతో ఇప్పుడు బీసీ కాన్సెప్ట్ మాట్లాడుతుంది అనేది కూడా ప్రజలు అర్థం చేసుకోవాలి.
హ్మ్. అవునవును.
వాళ్ళకి అర్థమవుతుంది.
ఎందుకంటే గతంలో కూడా 9.5 సంవత్సరాలు అధికారంలో ఉన్నాయి. ప్రతిపక్షంలో ఉంటే నిజంగానే మాట్లాడొచ్చు. కానీ అధికారంలో ఉన్నప్పుడు రాని బీసీ గుర్తుకురాని బీసీలు ఇప్పుడు ఎట్లా గుర్తుకొస్తారని ఒక డౌట్ వస్తుంది.
అదే కాదు, ఇప్పుడు రాష్ట్రంలో అదే ప్రశ్నిస్తున్నారు. రాష్ట్ర ప్రజలలో ఎక్కువ మంది మీ తండ్రి అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు మాట్లాడలేదు, ఎందుకు ఇప్పించలేదు అనేదే కదా ఇప్పుడు అందరూ అనేది.
అవునవును. హ్మ్. అవునవును.
ఇప్పుడు ఆ మాటనే ప్రశ్నిస్తున్నారు. కాబట్టి ఆమె ఖచ్చితంగా ఆమె సమాధానం చెప్పుకుంటది. ఆ విధంగా ఇప్పుడైతే ఆమె మనుషులను ఆమెకు సంబంధం ఉంది అనే మనుషులకి దాడి చేసింది అనే విషయం మీద దాన్ని తప్పుగా ప్రకటించి దాన్ని ఖండిస్తున్నాము.
హ్మ్. హ్మ్.
బీసీలంతా కూడా ఇప్పుడు ప్రశ్నిస్తూ మాకు హక్కులు అధికారాలు కావాలి, అధికారం కావాలి, మేము ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలి అనే ఉద్దేశంతో ముందుకొస్తున్న సమయంలో ఏదో రకంగా సానుభూతి
హ్మ్. హ్మ్. అవును. అంటే మునుపెన్నడూ లేని విధంగా బీసీ ఉద్యమం తెలంగాణలో ఎప్పుడు కూడా ఇంత పెద్ద తారాస్థాయికి చేరలేదు. అంటే నిజంగా ఒక పక్క బీసీలతో పెట్టుకుంటే ఏదైనా చేయగలుగుతారనే స్థాయికి బీసీలు ఇప్పుడు వచ్చినట్టు కనబడుతున్నది.
అవును. బీసీల ఎజెండా ఇప్పుడు పెద్ద చర్చనీయాంశమైంది, ప్రముఖంగా కనిపిస్తుంది.
అవును. క్లియర్ కట్గా కనబడతా ఉన్నది. బీసీ రాజ్యాధికారం సాధించుకోవడమే లక్ష్యం.
ఈ సమయంలో వీళ్ళు ఇలాంటి దాడులు చేయటము అనేది అందరి ఆశ్చర్యాన్ని కలగజేసింది.
హ్మ్. అవును.
అందుకనే ఖచ్చితంగా ఆమె చేసినటువంటి పరిస్థితిని అందరూ అర్థం చేసుకున్నారు.
అవును.
అందుకనే దీనికి తీన్మార్ మల్లన్న కూడా పెద్ద ఎత్తున సానుకూలత లభించింది. రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది అసలు ఊహించనంత స్పందన కూడా రావటం జరిగింది.
అవును సార్.
ఈ దెబ్బతోటి ఏంది అని అంటే రాష్ట్రంలో ఈ అగ్రవర్ణాలు ఏ దృష్టితోటి ఎప్పుడు ఎవరు మాట్లాడతారు అనేది స్పష్టంగా అర్థం చేసుకునే శక్తి సామర్థ్యాలు కూడా బీసీ ప్రజానికానికి ఉంది, మిగతా ప్రజానికానికి కూడా అది ఉంది.
హ్మ్.
రాబోయే కాలంలో ఈ బీసీ ఎజెండాను పరిష్కారం చేసుకొని, ఒకప్పుడేమో తెలంగాణ సాయుధ పోరాటం సమస్య వచ్చింది, అదేవిధంగా అదేవిధంగా ఈ ఆత్మగౌరవం ఉంది, ఎన్టీ రామారావు తెలుగు ప్రజల ఆత్మగౌరవం వచ్చింది, అదేవిధంగా తెలంగాణ ఉద్యమం వచ్చింది.
అవును.
కాబట్టి ఇప్పుడు అసలు ఏజెండా ఏంటిది అని అంటే
ఇక మిగిలి ఉన్నది బీసీ ఉద్యమం అన్నట్టుగా తెలంగాణలో కనబడుతున్నది.
ఇక మిగిలిన ఉన్నది బీసీ ఉద్యమమే.
అవును.
కాబట్టి ఇంకా ఆ దృష్టితోటే ఇప్పుడు బీసీ ప్రజానీకం అంతా ఇంకా ఆ దృష్టితోటే పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది అనేది మరి మేము అనుకుంటున్నాం. దాన్ని ప్రజలలోకి వెళ్ళి మీరు అన్నట్టుగా మండలం మండలము, నియోజకవర్గం నియోజకవర్గం కూడా తిరిగి ప్రజలను మరి చైతన్యం చేసి ఒక బలమైన శక్తిగా, ఒక రాజకీయ శక్తిగా ఎదగటానికి ఇవాళ జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో కూడా ప్రముఖ నాయకులు అందరూ కూడా రావటం.
సార్, కీలకంగా ఇవాళ జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో నిజంగా బీసీల పైన దాడులు ఖండించాల్సిందే. నిజంగా బీసీల పైన ఇలాంటి దాడుల కోసం ముందు ముందు కార్యాచరణ ఎట్లా ఉండబోతుంది? ఇవాళ జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో ఏం నిర్ణయాలు తీసుకున్నారు అసలు మీరు ముఖ్యంగా?
ఇవాళ జరుగుతున్న రౌండ్ టేబుల్ సమావేశంలో బీసీ రక్షణ చట్టము ఒకటి తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే బీసీల మీద గ్రామాల ప్రాంతంలో కూడా అనేక రకాల దాడులు జరుగుతున్నాయి. మరి అనేక మంది కూడా ఏంటిది అని అంటే బీసీలను పోలీస్ స్టేషన్లలో మరి హింసిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎస్సీ ఎస్టీలకు అయితేనేమో చట్టాలు ఉన్నాయి, వాళ్ళకు కొంత రక్షణ ఉంది. కానీ బీసీలకు అలాంటి చట్టం లేదు. గ్రామీణ ప్రాంతంలో విచ్చలవిడిగా జరుగుతూ ఉన్నాయి. వీళ్ళు అమాయక ప్రజానీకం కాబట్టి ఒక రక్షణ చట్టం ఉండాలి, అదేవిధంగా రాజ్యాధికారం కూడా ఉండాలి. బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం ఉంటేనే అన్ని పార్టీలు అన్యాయం చేస్తున్నాయి. కాబట్టి మనము అందరం కోఆర్డినేషన్గా ఒక శక్తిగా ఎదగాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఎప్పటికైనా ప్రమాదమే అనేది ఇలా ఒక చర్చ జరిగింది. మళ్ళీ రెండో దఫా మూడో దఫా కూడా కూర్చునేది ఉంది. దీనికి ఒక కార్యక్రమం రూపొందించి మొత్తం మీద తెలంగాణ ప్రజల్ని ఒక సంఘటిత శక్తిగా మార్చడానికి ఒక ప్రయత్నాలు అయితే ప్రారంభమైనాయి. అవి ఏ రూపాన్ని సంతరించుకుంటాయి అనేది మరి భవిష్యత్తులో చూడాలి.
ఓకే సార్, అంటే ఇప్పుడు బీసీ రక్షణ చట్టం అంటే గతంలో కూడా బీసీలకు అట్రాసిటీ తీసుకురావాలని ఒక అంశం తెరపైకి వచ్చింది. అంటే పెద్ద ఎత్తున చర్చకు రాలేకపోవచ్చు, కానీ ఈ మధ్యకాలంలో Teenmaar Mallanna బీసీ మీటింగ్లలో అక్కడక్కడ కొంచెం ఈ ఇటు నాగర్ కర్నూలు ఆ ఏరియా ప్రచారం చేసినప్పుడు BC Atrocity తీసుకురావాలనే ఒక బలమైన ఒక వాయిస్ను వినిపించిండు. దాని పట్ల మీరేమంటారు నిజంగా?
అది రావాల్సినటువంటి అవసరం ఉంది. గవర్నమెంట్కి కూడా మన మీద బీసీల మీద అనవసరమైనటువంటి దాడులు లేకపోతే ఈ పెట్టినటువంటి వాళ్ళ ఎడల కఠిన చర్యలు శిక్షలు తీసుకోవటానికి మరి బలమైన మీటింగులు పెడితేనే దాంతో ఒత్తిడి పెరిగి ప్రజలు వీళ్ళు దాడులు చేసే వాళ్ళు కూడా భయపడటానికి అవకాశం ఉంది. కాబట్టి జిల్లాల్లో బహిరంగ సభలు పెద్ద మొత్తంలో జరిగి బీసీలు కూడా రాజకీయంగా బలంగా ఉన్నారు అనే దాన్ని తెలియజేయాలి. అది ఇప్పుడు ఈ సమయంలో మరి అన్ని జిల్లాల్లో కూడా సమావేశాలు నిర్వహించడం అనేది జరుగుతుంది. ఖచ్చితంగా అది రానున్న కాలంలో జరుగుతుంది అనేది మరి మేము అభిప్రాయపడుతున్నాం.
ఓకే సార్, అంటే ఫైనల్గా ఇప్పుడు బీసీలకు ఆర్డినేట్ ద్వారా ఇప్పుడు ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్న ఆర్డినేట్ ద్వారా మేము 42% రిజర్వేషన్ ఇప్పిస్తాం, మేము తీసుకుపోయి 42% రిజర్వేషన్ ద్వారానే స్థానిక ఎన్నికలలో పోతామని చెప్తున్నది. ఇది సాధ్యమవుతుందా సార్? అసలు వాస్తవానికి సాధ్యమవుతుందా? సామాన్య ప్రజనికి ఆర్డినేట్ ఇవన్నీ ఈ కేంద్రం, రాష్ట్రం, ఈ ప్రభుత్వాలు, చట్టాలు ఇవన్నీ తెలియదు కదా సార్. ఇప్పుడు నిజంగా వీళ్ళు చెప్తున్న 42% రిజర్వేషన్ అమలు అవుతుందా మీకు తెలిసిన ప్రకారం?
ఇప్పుడు ప్రాసెస్ అయితే కరెక్టే. ఇప్పుడు మంచి నిర్ణయానికి గవర్నమెంట్ అయితే సరైనటువంటి మార్గంలోనే ఆర్డినెన్స్ను జారీ చేసి, ఆర్డినెన్స్ను ఎందుకు జారీ చేస్తారంటే ఎమర్జెన్సీ పీరియడ్లో అసెంబ్లీ సమావేశాలు కానప్పుడు ఆర్డినెన్స్ ద్వారా ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్ల కార్యక్రమం రూపొందించడానికి ఆర్డినెన్స్ జారీ చేస్తారు. తర్వాత మళ్ళీ అసెంబ్లీ ఆమోదించిన తర్వాత జీవోను జారీ చేసి అప్పుడు దాన్ని చేస్తారు. అయితే ఆ ఆర్డినెన్స్ జారీ చేసే క్రమంలో ఎలాంటి చిక్కులు ఉంటాయి? ప్రభుత్వము ఇప్పుడైతే ఇది కరెక్ట్, ఇది ఈ నిర్ణయం అయితే ఆర్డినెన్స్ నిర్ణయం అనేది కరెక్టే.
న్యాయపరమైన చిక్కులు.
కానీ తర్వాత ఎవరైనా కోర్టుకు పోయినప్పుడు లేకపోతే ఇంకేదన్నా
అదే సార్, ఇప్పుడు ఆర్డినెంట్ ద్వారా వీళ్ళు జారీ చేస్తారు. కానీ ఎవరో ఒకరు వీళ్ళ తరపున లేకపోతే కావాలని చెడగొట్టే వాళ్ళు కానీ ఇంకెవరు కానీ ఆపాలనుకున్న వాళ్ళు కానీ కోర్టుకు వెళ్తే పరిస్థితి.
ఇక దానికి మనం ఏం చేయలేము. ఇది ఇక కోర్టుకు వెళ్ళటము అనేది మన చేతుల్లో లేదు. అగ్రవర్ణాలు లక్షల మంది ఉన్నారు. అందులో ఇష్టం లేని వాళ్ళు గతంలో మండల్ కమిషన్ విషయంలో అదే జరిగింది.
ఎస్ ఎస్ అంటే ఆపడానికి వాళ్ళే ఏమైనా కుట్ర పడతారు కావచ్చు అని బీసీ ప్రజలు అనుకుంటున్నారు ఇప్పుడు.
ఇక దానికి మనం ఏం చేయలేము. మండల్ కమిషన్ విషయంలో అట్లనే ఆపటానికి రిట్ పిటిషన్ వేసి ఆపారు, మురళీధర్రావు కమిషన్ ఆపారు. అదేవిధంగా పంచాయతీరాజ్ పోయినసారి కేసీఆర్ విషయంలో కేసీఆర్ ఉన్నప్పుడు కూడా స్థానిక సంస్థలకు పోయినప్పుడు అప్పుడు ఆపివేయటం జరిగింది. ఇక కోర్టులు కూడా దీనికి తగ్గట్టుగా ఇక ప్రతి విషయంలో మనకు అడ్డుపుల్లలు వేసేసి బీసీలకు సరైనటువంటి న్యాయం జరిగే విధంగా లేనటువంటి పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ఇవన్నీ మనకు ఒకటి విషయాన్ని అయితే మనం అర్థం చేసుకోవాలి. రాజకీయ పార్టీలను ఒప్పించడం కోసమే మనం పెద్ద ఎత్తున కష్టపడాల్సి వస్తుంది. రాజకీయ పార్టీలు ఒక 10 సంవత్సరాలు పోరాటం చేసిన తర్వాత వాళ్ళ మేనిఫెస్టోలో డిమాండ్లు పెడుతున్నారు. మళ్ళా మేనిఫెస్టోలో పెట్టిన వాటిని పోరాటం చేయడం కోసం మరోసారి
అంటే వాళ్ళ పార్టీలకు సంబంధించిన అగ్రనేతలు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఎజెండానే పెట్టుకుంటారు. మన బీసీలకు సంబంధించిన అంశం మన బీసీలకు సంబంధించిన పార్టీలు లేవు కాబట్టి.
పెట్టరు. అవి పెట్టడానికి మళ్ళీ ఒక 10 సంవత్సరాలు పోరాటం చేయాలి. అంటే ఏంది,
అదే సార్, ఇప్పుడు బీసీ ప్రజలు కోరుకుంటున్నది ఏంటంటే మనకంటూ ఒక రాజకీయ పార్టీ రావాలి, నిజంగా మనమే బీఫామ్లు ఇచ్చే విధంగా ఉండాలి అని కోరుకుంటున్న నేపథ్యం ఇప్పుడు తెలంగాణ.
నేను నారగోని అనే వ్యక్తి మొదటి నుంచి బహుజన సమాజ్ పార్టీని ఇక్కడ తీసుకొచ్చి 89లో స్థాపించి కాన్షీరామ్ గారి ద్వారా ఈ రాష్ట్రంలో మార్పు రావాలని బహుజన సమాజ్ పార్టీ స్థాపకులలో ఉండి మనం చిన్న చిన్న బర్రె గొర్రెల కోసం కాదని పోరాటం చేసిన వాళ్ళం మేము. ప్రజారాజ్యం పార్టీలో ఉండి పొలిట్ బ్యూరో మెంబర్గా ఉండి ప్రజారాజ్యం పార్టీలో కమ్మ రెడ్డి వర్గాలకు వ్యతిరేకంగా మరి పెద్ద ఎత్తున పోరాటం చేసింది మేము. కాబట్టి ఇప్పుడు రాజకీయ పార్టీనే మేము మొదటి నుంచి చేసింది, రాజకీయ ఉద్యమమే జరగాలి. కానీ ఈ మధ్య కాలంలో కొన్ని బీసీ సంఘాలు ఇటు బీఆర్ఎస్ వెనకాల కొంతమంది, కాంగ్రెస్ వెనకాల కొంతమంది చేరి, బీజేపీ వెనకాల కొంతమంది చేరి వీళ్ళు చిన్న చిన్న రాయితీల కోసం ప్రయత్నం చేస్తున్నారు.
అంటే బీఆర్ఎస్ బీసీలని, బీజేపీ బీసీలని, కాంగ్రెస్ బీసీలని. అవును.
కానీ
అంటే వాళ్ళ వాళ్ళ వాళ్ళకేదో లబ్ధి కోసం.
మేమేంటిది అని అంటే కాన్షీరామ్ గారి అడుగుజాడలలో, అంబేద్కర్ అడుగుజాడల్లో, మహాత్మా పూలే అడుగుజాడల్లో ఉన్నోళ్ళము. వాటిని నమ్ముకుంటే ఏమి రాదయ్యా, అవన్నీ మోసం చేస్తాయి.
ఆ పార్టీలు ఇప్పుడు 70 సంవత్సరాలుగా పరిపాలించిన అదే పార్టీలు కదా, ఆ పార్టీల వల్ల రాకనే కదా.
అవే పార్టీలు అవి మొత్తం వాగ్దానం చేస్తూ మోసం చేస్తూ వస్తున్నారు.
ఎస్ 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 సార్, అవును
మోసకారుణ్ణి మళ్ళా నమ్మితే దానివల్ల ఉపయోగం ఏముంటుందని మేము చెప్తున్నాము. అయినా కానీ మేము సాధిస్తాం సార్, మేము మా మాట వింటారు సార్ అని వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉన్నారు.
అవును.
సరే, వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేయండి, మేమైతే గ్రామీణ ప్రాంతంలో పోయి పెద్ద ఉద్యమాన్ని నిర్మిస్తాము అని మాలాంటి వాళ్ళము, అదేవిధంగా పూలే కాన్షీరామ్ గారి కాన్సెప్ట్ ఉన్నటువంటి వాళ్ళం మేము అదే ఇండిపెండెంట్ స్వతంత్ర ఉద్యమం ద్వారా పోవాలనుకుంటున్నాము. కానీ ఈ మధ్యన Teenmaar Mallanna అనే వ్యక్తి ఒక బలంగా కాంగ్రెస్ పార్టీని కూడా ధిక్కరించి, అండ్ల రెడ్ల ఆధిపత్యాన్ని, వెలమల ఆధిపత్యాన్ని ధిక్కరించి ప్రశ్నించి బయటికి రావటం వల్ల కొంత ఆశ కలిగింది.
అవును,
మేమందరం కూడా ఇలాంటి నాయకులు ఒక 10 మంది కనుక వస్తే ఈ రాష్ట్రంలో ఒక మార్పు జరుగుతుందని మాలాంటి వాళ్ళము మద్దతు ఇవ్వటానికి ఆయనకు అండగా నిలబడుతందుకు కూడా మేము ఈ ఉద్యమ సమయంలో నిన్న మొన్న జరిగిన సంఘటనలలో మేము అనుకూలంగా ఉన్నాము.
ఈజీ అయిపోతుంది.
కాబట్టి ఇంకా భవిష్యత్తులో జరగాల్సింది ఈ మూడు పార్టీలకు ప్రత్యామ్నాయంగా ఒక కొత్త రాజకీయ శక్తి ఆవిర్భవించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది.
ఎస్, అంటే జనం కూడా అదే కోరుకుంటున్నారు, ఈ పార్టీలతో అయితే లేదు.
అదే కోరుకుంటున్నారు. కాబట్టి ఇంకా దీన్ని బర్రె గొర్రె ఇండ్ల స్థలాల చుట్టూ తిరిగే ఉద్యమంగా దీన్ని మార్చడానికి వీల్లేదనేది నా ఉద్దేశము. కాబట్టి ఖచ్చితంగా రానున్న కాలంలో మరి మేము దానికి మార్గం సుగమం చేస్తాము అనేది మేము అనుకుంటున్నాము.
Okay okay, thank you sir.
Thank you Venkatesh గారు, చాలా సంతోషం మీ ఛానల్కి. Okay, right.
Okay, thank you sir.